Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం. Welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు santosh kumar ganapati గారు. వారు ప్రవచనకర్త, ఋగ్వేద అధ్యాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. మంగళం మహతు.
పురాణ కాలంలో ఆహారం తినే విషయానికి వస్తే ఏం తినాలో ఒకటి అయితే, తినే విషయంలో కూడా చాలా రకాల జాగ్రత్తలు, తినేటప్పుడు మాట్లాడకూడదని రకరకాలుగా పెద్దవాళ్ళు నియమాలు చెప్పేవారు. తినే ఒక పాత్ర కూడా ఉన్నవాళ్ళు అయితే, స్తోమత ఉన్న వాళ్ళైతే బంగారం, వెండి, స్తోమత లేని వాళ్ళైతే రాగి, మట్టి పాత్రలు ఇలాంటివి మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో చూస్తే కనుక స్టీలు, ప్లాస్టికు, పేపరు రకరకాలుగా వాడుతున్నాం. ధార్మికంగా ఇది ఎటువంటి దుష్ప్రభావాలని ఉత్పత్తి చేస్తుందంటారు? ఎటువంటి ప్రభావం చూపుతుందంటారు మనందరిపైన?
ఇప్పుడు మామూలుగా పంచలోహాలను మనకున్నాయండి.
హ్మ్.
బంగారము, వెండి, రాగి, ఇత్తడి, కంచు.
హ్మ్.
ఈ 5 లోహాలతో తయారు చేసిన పాత్రల్లో మనం భోజనం చేయవచ్చు.
హ్మ్.
పండితులు చాలామంది వెండి కంచంలో భోజనం చేస్తారు.
అవును.
అందులో బంగారు పువ్వు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది చాలా మంచిది పద్ధతి.
హ్మ్.
కంచు కంచంలో చేయవచ్చు. అంటే సహజంగా నేను రాగి కంచం భోజనానికి వాడడం చూడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బంగారు కంచం చేసేవాళ్ళు ఉన్నారు. బాగా హైయెస్ట్ రిచెస్ట్ పర్సన్స్ బంగారు కంచంలో చేస్తారు.
రిచ్. ఆ!
బంగారం సర్వశ్రేష్టం, అందులో సందేహమే లేదు.
హ్మ్.
బంగారం తర్వాత వెండి చాలా గొప్పది.
హ్మ్.
వెండి తర్వాత కంచు చాలా గొప్పది. ఇత్తడి కూడా, ఇత్తడి కంచాల్లో కూడా చేయవచ్చు.
ఓకే.
రాగి అంటే రాగి ఇత్తడి దగ్గరికి వచ్చేసరికి ఏంటంటేనండి కొంచెం కెమికల్ రియాక్షన్స్లో కొన్ని తేడాలు ఉంటాయి.
హ్మ్. హుహు.
అందువల్ల భోజనాలకు కంచాలుగా రాగి ఇత్తడి వాడినట్లుగా నేను ఎక్కడ గమనించలేదు.
హ్మ్. హ్మ్.
కంచు మాత్రం భోజనానికి వాడతారు, అంతవరకు నేను చూడడం జరిగింది.
ఓకే.
వెండి కంచు వాడతారు.
హ్మ్.
ఇవి కూడా లేవు. ఇంకా అనేక కంచాలు చెప్పారు.
ఆ!
అందులో కొంతమంది, అందరూ కాదు కానండి, యోగులు సన్యాసులు వాళ్ళు చెక్క కంచంలో తినడం నేను చూశాను.
హ్మ్. చెక్క.
చెక్కతో తయారు చేసిన కంచాలు వాళ్ళకు ఉంటాయి, అందులో తింటారు.
ఆహా!
మట్టి కంచాల్లో కూడా మీరు తినచ్చు.
హ్మ్.
కానీ దురదృష్టవశాత్తు నేటి రోజుల్లో మట్టి కంచాలు కాస్ట్లీ అయిపోయాయి.
అవునండి.
అది కూడా సంపన్నులు తినేటటువంటిది అయిపోయింది.
అవును.
కావున మీరు ఏం చేయొచ్చండి, చక్కగా మీరు ఆకులో తినవచ్చు.
<giggles> అవును.
ఆకులు ఉన్నాయి కదా, మరి స్టీల్ కంచంలో తింటే ఏమిటి దోషము అని అంటే కనుక అది ఇనుము కిందకు వస్తుంది.
హ్మ్. హుహు.
దురదృష్టవశాత్తు మన వద్ద ఇనుము వాడకం ఎక్కువ అయిపోతుంది, అంత మంచిది కాదు.
అవును. హ్మ్.
ఇనుముకి మనం దూరంగా ఉండడం మంచిది.
హ్మ్.
స్టీలు ఇనుము దాదాపుగా ఒకటే, జాతి ఒకటే. ఇందులో నేను చూసినప్పుడు నాకు తెలిసినటువంటి అల్యూమినియం అసలు పనికిరాదు.
అల్యూమినియం పాత్రలు కూడా ఎక్కువగా వాడుతున్నారు.
అల్యూమినియం అనేటటువంటిది బ్రిటిష్ వాళ్ళ పాలనా కాలంలో
హ్మ్. హ్మ్.
ఖైదీల యొక్క శక్తిని, బలాన్ని తగ్గించడం కోసం అల్యూమినియం పాత్రల్లో వాళ్ళకి ఇచ్చేవారు.
ఆహా! ఓహ్!
అంటే జైల్లో ఉన్నంతకాలము కూడా వాళ్ళని బలహీనుల్ని చేసి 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 అప్పుడు వదిలినా కూడా ఇంకా పర్వాలేదు అనే ఉద్దేశంతో భారతీయుల్ని శక్తిహీనుల్ని చేయడానికి ఇచ్చినటువంటి పాత్ర అల్యూమినియం పాత్ర.
ఆహా! హుహు.
దాన్ని మనం నేడు నెత్తిన పెట్టుకుని మనం దాన్ని వాడుతూ ఉన్నామండి.
అవును.
అల్యూమినియం అసలే పనికిరాదు, స్టీలు కూడా మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
చాలామంది ఏమంటారంటేనండి, మీరు ఇన్ని చెబుతున్నారు, మాకు ఇంక వేరే మార్గం ఏముంది, స్టీల్ అయితే చీప్ కదా అని చాలామంది అనుకుంటారు.
అవును.
కానీ అండి, స్టీలు కంచం ఒక 100 రూపాయలు ఉందనుకోండి, 200 రూపాయలు ఉందనుకోండి, కంచు కంచం మీకు 1000 రూపాయలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
స్టీల్ కంచం మీరు ఎంతకాలం వాడతారు, కంచు కంచం ఎంతకాలం వాడతారు?
హ్మ్.
లైఫ్ చూడండి.
నాణ్యత ఎక్కువగా ఉంటుందది?
మీరు కంచు కంచం మీరు 100 ఏళ్ళు వాడచ్చు, 100 సంవత్సరాలు వస్తుంది మీకు, 3 తరాలు వాడచ్చు.
ఓకే. ఓకే. అంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళకు బోర్ కొడుతుంది గదండీ. వెంట వెంటనే మార్చే.
బోరు కొడుతుంది.
హ్మ్.
కానీ కంచులో ఇంకొక మంచి లక్షణం ఉందండి.
హ్మ్. ఏంటండి?
కంచు కంచంలో మీరు భోజనం చేస్తే సౌందర్యం పెరుగుతుందని శాస్త్రం చెబుతోంది.
ఓహ్! ఇలా చెప్పండి ఇప్పటి నుంచి అందరూ పాటిస్తారు.
ఇది ఇప్పుడు పెళ్లి కానటువంటి కుర్రాళ్ళు వాళ్ళంతా కూడా తెలుసుకోవాలి.
ఆ!
అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు అంటే ముఖ్యంగా మళ్ళీ దానికి వేరే నియమం ఉంది, కానీ సరే అది పక్కన పెడితే, కంచు కంచంలో తింటే సౌందర్యం కలుగుతుంది, అందం పెరుగుతుంది.
ఆ! <chuckles> ఆ! ఆహా! ఓకే.
అందువల్లనైనా కంచు కంచంలో భోజనం చేయండి అని నేను చెబుతాను.
హ్మ్.
ఆకుల్లో తింటే అద్భుతమైనటువంటి ఫలాలు.
హ్మ్.
విస్తరాకుంది, అరిటాకుంది, మోదుగాకుంది. తెలంగాణలో మోదుగాకులు బాగా పండిస్తారు.
అవును.
వరంగల్ అటువైపు వెళ్ళిపోతే మొత్తం మోదుగు చెట్ల పంట.
హ్మ్.
ఏమి పుణ్యం చేసుకుందో ఈ భూమి అనిపిస్తుంది.
హ్మ్.
బ్రహ్మవృక్షం అని పేరు మోదుగు చెట్లకు.
ఆహాహా!
అలాంటి మోదుగు చెట్లు వేలల్లో పెంచుతున్నారు, వ్యవసాయం చేస్తున్నారు.
హ్మ్.
గొప్ప పుణ్యం అండి అది.
హ్మ్.
బ్రహ్మవృక్షము అని పేరు దానికి, పలాశ వృక్షం అంటారు.
హ్మ్.
కావున మోదుగాకులో భోజనం చేస్తే మేధాశక్తి పెరుగుతుంది.
హ్మ్.
మోదుగ విస్తరాకులో భోజనం చేస్తే ఏకాగ్రత పెరుగుతుంది.
ఓకే.
చదువుకునేటటువంటి విద్యార్థులు మోదుగ విస్తరాకులో భోజనం చేస్తే కనుక తరచుగా మీకు చక్కగా బ్రెయిన్ చాలా షార్ప్ అవుతుంది అని నేను చెప్పదలుచుకున్నానండి.
హ్మ్. హ్మ్. హుహుహు.
మోదుగాకు రూపాయో రెండో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నెలకి మీరు 60 రూపాయలు 70 రూపాయలు ఖర్చు చేస్తే మీకు రోజు వచ్చేస్తుంది.
అవును.
మాకు మోదుగ విస్తరాకులు దొరక్క మేము బాధపడుతూ ఉంటాం.
అవునా?
ఇక్కడ తెలంగాణలో మోదుగ విస్తరాకుల పరిశ్రమలు బాగా ఉన్నాయి.
హ్మ్.
కావున మోదుగ విస్తరాకులు వాడండి.
ఓకే.
అరిటాకులు వాడినా బాగుంటుంది.
హ్మ్.
రోజుకు రూపాయి, అరిటాకు కూడా ఒక రూపాయే కదండి ఉన్నది.
అవును. అవును.
లేదా కంచు కొంచెం ఒక్కసారి తీసుకుంటే మీరు 20 ఏళ్ళు వాడచ్చు.
హ్మ్. ఇప్పుడు దొరుకుతున్నాయండి కంచు పాత్రలు ఎక్కువగా?
మీ కంచు కంచాలు ఉంటున్నాయండి. మా ఇంట్లో కంచు కంచాలు ఉన్నాయి.
హ్మ్. ఆహా!
900, 1000 అలా ఉంది దాని యొక్క ధర.
బాగా కాస్ట్.
కొంచెం కాస్ట్.
అవి ఓన్లీ తినడానికేనా, వండడానికి గూడా ఉపయోగిస్తారా?
వండడానికి కంచు గిన్నెలు ఉపయోగిస్తారండి.
హుహు.
అందులో చారు పెడతారు. కొంచెం కేరళ అటువైపు మన గోదావరి జిల్లాల్లో కూడా కంచు గిన్నెలో చారు పెడతారు.
ఆహా! హుహు.
ఇలా కొన్ని వంటకు కూడా వాడతారు, అన్నం వండుతారు.
ఓకే. హ్మ్.
కావున అజ్జరం అని ఉందండి మనకి అటు మన పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి.
హుహు.
ఆ అజ్జరంలో కంచు పాత్రలు, ఇత్తడి పాత్రలు ఇవన్నీ అమ్ముతారు తయారు చేసి. ఊరంతా అదే పరిశ్రమ ఉంటుంది.
హుహు. ఓకే.
చక్కగా వెళ్ళి కావలసినవి తెచ్చుకుని మన వాళ్ళు అంటారు కానండి.
హ్మ్.
ఉదాహరణ ఒకటి చెప్తాను మీకు.
హ్మ్.
ఏదైనా ఒక పెద్ద స్టార్ హీరో, పెద్ద స్టార్ డైరెక్టర్ తీసినటువంటి సినిమా చూడడానికి వెళ్తారు.
ఆ! అవును.
ఒక టికెట్టు కనీసం 300 ఉంటుంది. కుటుంబం అంతా వెళితే 1200.
అవును.
అది ఒక్కసారి మానేసి కుటుంబ యజమానికి కనీసం పోనీ ఒక కంచం కొనిస్తే 25 ఏళ్ళు తింటాడు దాంట్లో.
హ్మ్. <laughs> నాలుగు కంచాలు.
4 సినిమాలు మానేస్తే 4 కంచాలు. ఆ విధంగా మనం అనుకోవాలే కానీ ఏమైనా చేయగలం.
హ్మ్.
ఒక ఖర్చు తగ్గించుకుని ఒకటి మనం చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. అయితే ఇప్పుడు స్టీల్ వాడడం వల్ల ఎలాంటి దోషం వస్తుందంటారు?
అంటే స్టీలు అనేటటువంటిదండి, ఇనుము అని ఇందాకే చెప్పాను నేను మీకు.
అవును.
ఇనుము అనేది ఎప్పుడూ కూడా ఆ ఇనుము పాత్రలో తినడం అనేది మనకు అంత ఆరోగ్యకరం కాదు శాస్త్రపరంగా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మీరు గమనించి చూస్తే నేను మీకు ఒక విషయం చెబుతాను.
హ్మ్.
కోవిడ్ రోజుల్లో అమెరికాలో ఏం చేశారంటేనండి, ఆసుపత్రుల్లో ఇనప మంచాలు ఉంటాయి కదా మామూలుగా, ఇనుము వైరస్ని, బ్యాక్టీరియాని వీటన్నింటినీ ఎక్కువగా స్ప్రెడ్ చేస్తుంది అని వాళ్ళు గుర్తించి కోవిడ్ రోజుల్లో ఇనప మంచాలు తీసేసి కాపర్ అంటే రాగి మంచాలు పెట్టడానికి ప్రయత్నం చేశారు అని పత్రికల్లో వచ్చింది.
హ్మ్. అవును. అవును. ఆ! ఓకే. హ్మ్.
అంటే ఇనుము సంబంధమైనటువంటి లోహాలు బ్యాక్టీరియాని ఎక్కువగా స్ప్రెడ్ చేస్తాయి, ఎక్కువగా వాటిలోకి లాక్కుంటాయి.
ఓకే. ఓకే. హుహు.
అందువల్ల అంత మంచిది కాదు, రోగకరం అని శాస్త్రాలు చెబుతున్నాయి, సైన్స్ కూడా చెబుతున్నట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది.
హ్మ్. హ్మ్.
అదే మీరు రాగి, వెండి, కంచు వాటికి సంబంధించి గూగుల్లో చూడండి, ఏదో నా మాట అని కాదు, వాటికి ఉండేటటువంటిదంటే 24 గంటల లోపల మనం వేసే పదార్థం అంటే ముఖ్యంగా రాగిలో మనం నీళ్లు పోస్తాం, నీళ్ళలో ఉన్న బ్యాక్టీరియానే చంపేస్తోంది రాగి.
హ్మ్. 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 రాగిలో. అవునండి. హ్మ్. హ్మ్.
వెండి ఏదైనా ఒక వస్తువును ఎక్కువ కాలం పాటు స్వచ్ఛంగా పరిశుద్ధంగా ఉంచేది వెండి.
హ్మ్.
దానికి సంబంధించి ఒక ఇతిహాసం అంటే ఒక హిస్టరీ కూడా ఉంది.
హ్మ్. ఆహా!
బ్రిటిష్ వాళ్ళ పాలనా కాలంలో ఒక కాశీ మహారాజే అనుకుంటాను, ఆయన్ని వాళ్ళు లండన్కి పిలిచారు.
హ్మ్. హ్మ్.
ఈయన అక్కడికి వెళ్ళాలి, ఏదో సన్మానంకో దేనికో పిలిచారు, ఈయన అక్కడికి వెళ్ళాలి.
హ్మ్.
ఆ రాజుకి ఒక నియమం ఉందండోయ్, ఆయన భారతీయ నీళ్లు తప్ప ఇంకో నీళ్లు తాగడు.
ఏంటి? ఆహా!
నేను లండన్ వెళతాను కానీ లండన్ నీళ్లు తాగను అని ఆయన యొక్క ఇది.
ఆ!
మహారాజు కదా, ఆయన కోసం ఏం ఏర్పాట్లు చేశారంటే కొన్ని పడవల నిండా గంగా నీళ్లు నింపేశారు.
అవును. హ్మ్.
ఇందులో నింపారట, వెండి గంగాళాల్లో నింపారు.
ఆహా!
వెండి గంగాళాల నిండా గంగాజలంతో నింపి నీట్గా మూతలు పెట్టి పడవల్లో ఎక్కించుకుని రాజుగారితో పాటు సకల లాంఛనాలతో అన్నట్లుగా ఆయన లండన్ బయలుదేరాడు.
హ్మ్. హ్మ్.
పడవలో లండన్ అంటే నాకు తెలిసి 2 నెలల్లో 3 నెలల్లో పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ 2 నెలలు ఆయన అదే నీరు త్రాగడం కాకుండా ఈయన యాత్ర పూర్తి చేసుకుని మళ్ళీ భారతదేశానికి వచ్చేంత వరకు అదే నీరు త్రాగాడు ఆయన.
ఆహా!
అంటే వెండి పాత్రల్లో వేసినటువంటి గంగాజలం ఎంత స్వచ్ఛంగా ఉంది, 6 నెలల తర్వాత కూడా అదే నీరు తాగాడు, హాయిగా ఉన్నాడు ఆయన.
అవును. నెలలు. హ్మ్.
ఇంగ్లీష్ వాళ్ళు ఇది చూశారు, గ్రహించారు, ఇదేమిటి ఇదేదో అద్భుతంగా ఉంది, 6 నెలల పాటు నీరు పాడవకుండా ఉండడమా అని తర్వాత రోజుల్లో దాని మీద పరిశోధన చేసుకుని రాయల్ ఫ్యామిలీస్ అంతా కూడా వెండి పాత్రలు వాడడం మొదలెట్టారు.
హుహుహు. హ్మ్. హ్మ్.
కావున వెండికి ఉన్నటువంటి గుణం అలాంటిది.
గుణం అలాంటిది.
కంచు ఎంతో గొప్పదో ఇందాకే చెప్పాను నేను.
అవును. అవునండి.
పంచలోహాల్లో దేన్ని వాడుకున్నా కూడా మీకు బ్యాక్టీరియా అనేది పెరగదు, చాలా గొప్పగా ఆరోగ్యం కలుగుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే తినేటప్పుడు గూడా కొన్ని నియమాలు చెప్తుంటారు గదండీ పెద్దవాళ్ళు. కిందే కూర్చొని తినాలని చెప్పి, మాట్లాడకూడదు అని చెప్పి. నిజంగా ఎందుకు ఇవన్నీ? ఎందుకు మాట్లాడకూడదు?
మాట్లాడకపోవడం అనేదండి, భోజన కాలంలో మౌనంగా ఉంటే పితృదేవతలు అనుగ్రహిస్తారని శాస్త్రం చెబుతోంది.
హ్మ్. ఆహా!
అలాగే ఆయుర్వేదంలో కూడా మీరు చరక సంహిత అనుకుంటారు, చరక సంహితలో చూస్తే భోజన సమయంలో మాట్లాడకుండా తినాలి అని కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధిక ప్రసంగం చేయకూడదని. అంటే ఒక్కొక్కసారి మీరు గమనిస్తే పేపర్లలో మనం చదువుతూ ఉంటాం, భోజనం చేస్తూ మాట్లాడుతూ ఏదో అడ్డుపడిపోయి చచ్చిపోతాడు.
ఆ! అవును. అవును.
మాట్లాడకపోతే అసలు ఇబ్బందే లేదు కదా, ఏదో అడ్డుపడిపోతుంది ఇక్కడ, అది అంత మంచిది కాదు అని ఒక ఉద్దేశం.
ఇబ్బందే లేదు. హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మికంగా చూస్తే భోజన కాలంలో మాట్లాడకపోతే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది.
హుహుహు.
చాలామంది పితృదోషాలు ఉన్నాయండి, నిన్న కూడా నన్ను చాలామంది అడిగారు, పితృదోషాలకు మేము ఏం చేయాలి పరిహారం అంటే, మాట్లాడకుండా మీరు భోజనం చేస్తే ఒక సంవత్సరం పాటు కనీసం దాన్నే వ్రతంగా తీసుకుని పితృదేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది.
అవును. ఆహా! హ్మ్. హ్మ్. ఈ దోషాలన్నీ తొలగిపోతాయంటారా?
అంటే పితృ సంబంధమైనటువంటి దోషాలు తొలగి వాళ్ళు మిమ్మల్ని అనుగ్రహిస్తారు అనేది మనకి శాస్త్రాల్లోనే కనిపిస్తుంది.
హ్మ్. ఆహా!
అదేవిధంగా మీరు ఇంకొక విషయం అడిగారు, కింద కూర్చుని భోజనం చేయాలని చెబుతారు అని.
హ్మ్. అవును.
మీరు ఒక్కసారి ఆయుర్వేద గ్రంథాలు పరిశీలించి చూస్తే నేల మీద సమదేహుడై సుఖాసనంలో కూర్చోవాలి అని శాస్త్రం చెబుతున్నది.
హ్మ్. హ్మ్.
సమదేహుడు అంటే ఏమిటి అంటే చక్కగా మనం ఇలా స్ట్రైట్గా కూర్చోవాలి.
ఆ!
అంటే ఏదో కొంచెం అడ్డదిడ్డంగా కూర్చోవడం, ఇటు వంగి కూర్చోవడం, ఇటు వంగి కూర్చోవడం అలా కాకుండా, అంటే మనం నోట్లో పెట్టుకున్నటువంటి ఆహారం సులువుగా మనకు లోపలికి చేరేట్టుగా మనం కూర్చోవాలి అని అక్కడ ఉద్దేశం అండి.
హ్మ్. హుహుహు.
అందువల్ల కుర్చీల్లో కూర్చుని తినడం అనేటటువంటిది సుఖాసనం కాదు కాబట్టి అది అంత మంచిది కాదు అనేది ఆయుర్వేదం కూడా చెబుతూ ఉన్నది.
హ్మ్. ఓకే.
నేల మీద ఒక ఆసనం వేసుకుని, మఠం వేసుకుని చక్కగా సుఖాసనంలో పూజకు మనం ఏ విధంగా కూర్చుంటామో ఆ విధంగా మనం భోజనానికి కూర్చుంటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది అని మనకు ఆయుర్వేదమే చెబుతుంది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. అయితే మనం భోజనం చేసే విషయంలోనే పాత్రల విషయంలో ఇంత జాగ్రత్తలు తీసుకోవాలన్నప్పుడు, భగవంతుడికి ఆరాధన చేసే విషయంలో కూడా చాలామంది స్తోమత ఉంటే వెండి లేదంటే మనం దానికి ఆల్టర్‌నేట్‌గా ఏదో ఒకటిని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ చాలామంది స్టీల్ పాత్రలు కూడా వాడుతూ ఉంటారు. నిజంగా అలా చేయటం వల్ల ఫలితం ఉంటుందంటారా? పూజ చేసిన ఫలితం?
అంటే కొంచెం అంటే తక్కువ ఫలితం వస్తుందండి.
హ్మ్.
అంటే ఇప్పుడు మీకు ఏ శక్తి లేదు, ఉన్న దాంట్లో పెట్టుకున్నారు, అక్కడ భక్తే చూస్తాడు భగవంతుడు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ మీ వద్ద అన్నీ ఉండి కూడా భగవంతుడి వద్ద నైవేద్యాలకు మీరు స్టీల్ పాత్రలు వాడడం అనేది మంచిది కాదు. మీకు అంతకు మించి స్తోమత లేకపోతే సరే, ఆయన ఎందులో పెట్టుకున్నా తింటాడు, ఆయన ఎందులో పెట్టినా కూడా తింటాడు.
హ్మ్. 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 ఆ!
కానీ ఆకుల్లో నైవేద్యం చేయొచ్చు కదా, ఆయనే వద్దంట కదండి.
హ్మ్. హ్మ్.
బంగారు వెండి కంచు కంచాలు పెట్టక్కర్లేదు, మీరు రూపాయి అరిటాకులో నైవేద్యం పెట్టండి, ఎంత మంచిది, గొప్పగా ఆయన అనుగ్రహిస్తాడు.
అవును. హ్మ్.
నిజానికి ఆయనకి ఇందులో పెడితే ఆయన అనుగ్రహించడు, అందులో పెడితే అనుగ్రహిస్తాడని కాదు, అది మళ్ళీ మనమే తింటాం.
ఆహా!
కావున ఆరోగ్యకరమైనటువంటి పాత్రల్లో మనం భగవంతుడికి నైవేద్యం చేసి తింటే మనకే మంచిది అని మనకు కనిపిస్తోంది.
హ్మ్. మంచిది. అవును.
మీ భక్తి ప్రధానం, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ పాత్రలోనే భగవంతుడికి నైవేద్యం చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ శక్తి ఉన్నవారు మాత్రం ఈ విధంగా చేయండి అనేది నా యొక్క అభిప్రాయం.
ఓకే. సంతోషమండి. చాలా మంచి విషయాలు చాలా చక్కగా అద్భుతమైన వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
స్వస్తి, మంగళం మహత్.